తెలుగు రాష్ట్రాలు చలి తీవ్రతతో గజగజలాడుతున్నాయి. రాత్రి ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోతున్నాయి. తెల్లవారి 7 గంటలైనా సూర్యుడు కనిపించని పరిస్థితి నెలకొంది. ఓవైపు పొగమంచు, మరోవైపు విపరీతమైన చలితో ప్రజలు ఇళ్ల నుంచి బయటికి రావాలంటే భయపడుతున్నారు. చలి నుంచి ఉపశమనం కోసం చలి మంటలను ఆశ్రయిస్తున్నారు. పొగమంచు కమ్మేయటంతో రహదారులు కనిపించక వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వికారాబాద్ జిల్లా తాండూరులో పొగమంచు కమ్మేస్తోంది. రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు 8 డిగ్రీలకు పడిపోయాయి. మరోవైపు యాదాద్రిలోనూ పొగమంచు కమ్మేయటంతో ఇటు స్థానికులు అటు భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తీవ్రమైన పొగమంచు కురుస్తుండటంతో స్కూళ్లకు వెళ్లే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. విద్యార్థులు స్కూళ్లకు వెళ్లాలంటే భయపడుతున్నారు. ఇటు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై మంచు కురుస్తుండటంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పొగమంచు కమ్మేయటంతో రహదారులు కనిపించక అవస్థలు పడుతున్నారు. మరోవైపు దట్టంగా అలుముకున్న పొగమంచు ప్రకృతి ప్రేమికులను ఆకట్టుకుంటోంది. తెల్లవారుజామున కురుస్తున్న మంచు తుంపర్లను ప్రకృతి ప్రేమికులు ఎంజాయ్ చేస్తున్నారు. అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో కాశ్మీర్ను తలపిస్తున్నాయి మంచు కొండలు. సూర్యోదయం వేళ వెండి కొండల్లా మెరుస్తున్న వంజంగి మేఘాల కొండ అందాలను ఆస్వాదించేందుకు పర్యాటకులు పోటెత్తుతున్నారు. కాగా పాడేరును దట్టమైన పొగమంచు కమ్మేసింది. ఇక్కడి ఉష్ణోగ్రత 11 డిగ్రీలుగా నమోదయ్యాయి.